హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇప్పుడు మనము కాఠ్మండులో ఉన్నాం కదా, ఎనిమిదవ రోజు. ఇప్పుడు మనము ఒక టెంపుల్కి వెళ్తున్నాం అనమాట. అది పార్క్ లాగా ఉండదు కానీ బట్ ఇక్కడ పార్క్ అని దాని మీద రాసి ఉంటుంది అనమాట. ఇప్పుడు మనం అక్కడికి వెళ్ళే ముందర మన ఛానల్ని ఎవరైనా Subscribe చేయకపోతే Subscribe చేయండి, Like చేయండి, Share చేయండి. ఓకే, మరి ఇప్పుడైతే బస్సులన్నీ ఆపారనమాట. ఇది అనమాట. ఇది మొత్తం ఎంట్రన్స్ అంతా ఇలా ఉంటుందన్నమాట. ఈ టెంపుల్ పేరు వచ్చేసి బుద్ధ అమిదేవ్ పార్క్ అనమాట. Nepal లో కాఠ్మండూలో ఇది మోస్ట్ ఇంపార్టెంట్ అనమాట మనం చూడాల్సిన ప్లేస్లో. ఇక్కడ వచ్చేసేసి ఎంట్రన్స్ అంతా ఇలా ఉంటుంది. దీని ఆర్కిటెక్చర్ ఎలా ఉంటుంది అనేది కూడా ఇక్కడ చిన్న చిన్నగా మనకి ఇప్పుడు పెద్ద పెద్ద టెంపుల్స్కి వెళ్తే దాని ఆర్కిటెక్చర్ అంతా ఒక చోట పెట్టి ఒక అద్దం దాంట్లో పెట్టి ఉంటారు కదా, అలా డిజైన్స్ అన్నీ బ్యాక్ సైడ్ ఉంటాయన్నమాట. ఇక్కడ వచ్చేసేసి శివుణ్ణి ఇక్కడ శివుణ్ణి ఎక్కువగా పూజిస్తారు కాబట్టి బుద్ధ అనుకుంటారు అనమాట. ఇక్కడ వచ్చేసేసి మనం దీనికి ఇలా వెళ్ళాలన్నమాట. అదంతా ఫస్ట్ అంతా వచ్చేసేసి ముందర అలా మొత్తం ఆర్కిటెక్చర్ మాత్రం సూపర్గా ఉందన్నమాట. అసలుకి ఫ్రంట్ కానీ ఇంకా లోపలైతే కనుక చాలా బాగుంటుంది. మధ్యలో వచ్చేసి బుద్ధ ఉంటారనమాట. చూడండి, ఇక్కడ చూస్తున్నారు కదా, బుద్ధ అమిదేవ్ పార్క్ అన్నమాట. ఇది మనకి ఎంట్రన్స్లోనే ఇక్కడ ఇలా తిప్పుతూ ఉన్నారు చూసారా. ఇలాంటివన్నీ మొత్తం టోటల్లీ ఇక్కడ చాలా పెద్దదన్నమాట. చూడటానికి ఒక త్రీ అవర్స్ పడుతుంది మొత్తం టోటల్లీ మనం బాగా అణువణువు చూడాలి అనుకుంటే త్రీ ఫోర్ అవర్స్ మనకు ఇది ఈ పార్క్ను చూడాల్సి వస్తుందన్నమాట. కానీ మేము బట్ సమయం లేదు కాబట్టి కొంచెం సమయంలోనే మేము చూసాం. జస్ట్ ఒక వన్ అవర్లో ఉన్నాం అనుకో, ఒక వన్ అవర్ మాత్రమే ఇక్కడ ఉన్నాము. ఇక్కడ ఇదంతా ఇలా ఉంటుందన్నమాట ఎంట్రన్స్ ఇది. మీరు దాని బ్యాక్ చూస్తే మాత్రం మొత్తం బ్రహ్మ, బుద్ధ అండ్ విష్ణు ఉంటారనమాట. ఆ మూడు. శివానైతే ఇక్కడ బుద్ధతో వీళ్ళు శివుణ్ణి చూసుకుంటారనమాట. ఇట్లా లాంగ్లో కూడా మీకు మొత్తం ఎలా ఉంది అనేది మొత్తం చూపించాను ఆర్కిటెక్చరు. కానీ ఆర్కిటెక్చర్ చాలా బాగుంటుంది చూసారా. మధ్యలో బుద్ధాని శివునిగా పూజిస్తారనమాట. అటు ఇటు విష్ణు అండ్ బ్రహ్మ ఉంటారనమాట. ఇది మెయిన్ అనమాట. ఇది వచ్చేసేసి దాదాపు వీళ్ళు బిల్డ్ చేసి ఒక ట్వంటీ ఇయర్స్ అయిందంట ఇది బిల్డ్ చేసి కూడా. కానీ చాలా బాగా బాగుంటుంది అనమాట. దీని ఆర్కిటెక్చర్ కానీ సూపర్గా ఉంటుంది. అక్కడికి వెళ్తే మాత్రం ఒక ప్రశాంతమైన వాతావరణం అనుకు కలు కలుగుతుంది అనమాట. అసలు నాకైతే చాలా బాగా నచ్చింది బుద్ధ అమిదేవ్ పార్క్. మీరు కాఠ్మండుకి వెళ్తే, నేను ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, మీరు కాఠ్మండులో మినిమం ఒక త్రీ డేస్ ఫోర్ డేస్ ఉంటే మీరు ఇంకా ఇంకా మేము కొన్నే చూసాము, ఇంకా కాఠ్మండులో చూడాల్సినవి చాలా ఉన్నాయన్నమాట. మీరు ఉండండి, ఫోర్ డేస్ ఉంటే మీరు కంప్లీట్గా కాఠ్మండు చూడొచ్చు అనమాట. చూడండి ఆడ ఆర్కిటెక్చర్ కానీ చాలా బాగుంటుంది అనమాట. కానీ విత్ ఇన్ వన్ అవర్లోనే మేము ఉన్నదాన్ని నేను చూసి వీడియోస్ తీసానన్నమాట. ఎందుకంటే ప్రేక్షకులకు చూపించాలని నా ఒక ఇంటెన్షన్ అనమాట. ఎక్కడికి వెళ్ళినా ఇలాంటి వీడియోస్ నేను చేస్తూ ఉంటాను, చూపించాలి అనేది అనమాట. ఈ బ్యాక్ సైడ్ మొత్తం ఇక్కడ చూడండి, ఇలా మొత్తం దాని ఆర్కిటెక్చర్ మొత్తం ఎలా చేశారని ఒక నమూనా ఇక్కడ ఉందన్నమాట. మొత్తం అంతా ఉంది. ఇది మొత్తం దాదాపుగా ఒక ఏరియా, దాదాపు ఒక వీధి అంత ఉంటుందన్నమాట ఈ పార్క్ మొత్తం. టోటల్గా చూడాలంటే ఒక four hours five hours time పడుతుంది మొత్తం ఆర్కిటెక్చర్ అంతా. అట్లా బ్యాక్ సైడ్ బిల్డ్ చేసి వాళ్ళు చిన్న చిన్నగా పెట్టారనమాట. ఎలా కట్టారు, దాని స్టైల్ కానీ స్ట్రక్చర్ కానీ అలా అన్నమాట. చాలా బాగుంది. కానీ మేము ఎక్కువసేపు ఉండలేకపోయామే అని అనిపించింది అనమాట. ఓకే, మరి చూడండి ఎలా ఉంది మొత్తం. ఇంకా దీనికి ఇంకా వేరే ఇప్పుడు మనం ఎంట్రన్స్లో మనం చూసాం కదా, ఇలా తిప్పేటివన్నీ ఉన్నాయి కదా, అదొక నమ్మకం అంట. ఒక ఒక మంచి జరగాలి అని వాళ్ళకు ఒక నమ్మకం అనమాట. అవి తిప్పుతూ ఉంటారు. అలాంటివి ఇంకా చాలా ఉన్నాయి పక్కన, అవి కూడా నేను తీసాను, మీరు చూడండి. లోపల అయితే ఇంకా ఆర్కిటెక్చర్ పెయింటింగ్స్ ఉన్నాయి. అమేజింగ్ పెయింటింగ్స్ అండి, చాలా ఫుల్గా అమేజింగ్ పెయింటింగ్స్. ఇదిగోండి ఇక్కడ ఎంట్రన్స్లోనే ఇంకా లోపల చూడండి ఎంత అమేజింగ్ పెయింటింగ్స్ అంటే, మనం లుంబినిలో చూసాం కదా వాల్స్ మీద పెయింటింగ్స్ ఎలా ఉంటాయి అలా ఉన్నాయన్నమాట. సూపర్గా ఉన్నాయి. మరి చూసేసేయండి వీడియోని. అలాగే మన ఛానల్ని ఎవరైనా Subscribe చేయకపోతే ఫస్ట్ వెళ్ళి Subscribe చేసుకుని, అలాగే పక్కన ఉన్న గంట సింబల్ని కూడా క్లిక్ చేస్తే మన నోటిఫికేషన్స్ అన్నీ మీ మొబైల్కి వచ్చేస్తాయి. ఓకే, మరి Like చేయండి, Share చేయండి, కామెంట్ చేయండి. మీ వాళ్ళకి ఎవరైనా ఇట్లా Nepal వెళ్తూ ఉంటే ఈ వీడియోస్ చూడండి, సమాచారాన్ని అందించండి. అక్కడికి వెళ్ళాక మనం ఏమేమి చూడవచ్చు అనేది. ఓకే, మరి మరొక వీడియోతో నేను మీ ముందుకు వస్తాను. బాయ్.